Hi viewers, welcome to our channel.
Karthika మాసం పురస్కరించుకొని ఈరోజు ప్రకాష్ నగర్లో మరి laksha deepotsavam కార్యక్రమం మరి కాలనీ వాళ్ళ అసోసియేషన్ వాళ్ళ సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చూసినట్టయితే మరి మన ఆడపడుచులు అందరూ ఎంత ముచ్చటగా వెలిగిస్తున్నారో మనం చూడొచ్చు. ఇది ఫస్ట్ టైం అనుకుంటా ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేయడము. కానీ ఈ ప్రోగ్రాంలో నన్ను మరి పిలిచి ఇలా నన్ను పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. Thank you very much.
ఈరోజు ప్రత్యేకంగా కార్తీక మాసం పురస్కరించుకొని ప్రకాష్ నగర్ కాలనీలో వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అభయాంజనేయ స్వామి ప్రాంగణములో మరి laksha deepotsavam కార్యక్రమం చేస్తున్న సందర్భంలో మరి ఈ కాలనీ వాసులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని మరి ఈ laksha deepotsava కార్యక్రమము ప్రారంభించడము, మరి అట్లాగే దానికి సహకరిస్తున్న వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు మరి వాలంటీర్లు అందరూ కూడా చాలా చాలా ఉత్సాహంగా పాల్గొని మరి ఈ కార్యక్రమానికి మంచి మంచి స్పందన కలిగించి మంచి ఆలోచనతో ఇది ఈ కనీసమైన ఈ కాలనీ స్థాపించినప్పటి నుంచి ఇది ఫస్ట్ టైం, ఇది laksha deepotsava కార్యక్రమము ఇది ఫస్ట్ టైం కాబట్టి చాలా చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్న కార్యక్రమంకి మరి ఈ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, ముగించుకుంటున్నాను. ధన్యవాదం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజే బిర్వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. మరి అభయాంజనేయ స్వామి దేవాలయము హఫీజ్పేట్, ప్రకాష్ నగర్ కాలనీ, మియాపూర్. ఈ గ్రామంలో అభయాంజనేయ స్వామి వెలిసి వైభవంగా ప్రతిరోజు కూడా పొద్దున్నే మార్నింగ్ అభిషేకం ఉంటుంది 5 గంటలకి. దాని తర్వాత స్వామివారికి అర్చనలు, అభిషేకాలు, శివునికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు మరి లక్షవత్తుల దీపోత్సవం జరుపుకున్నాము. సోమవారం పంచమి, కార్తీక మాసంలో పంచమి అన్నమాట. ఈరోజు అత్యంత వైభవంగా భక్తులందరి సహకారంతో ఈరోజు లక్షవత్తుల దీపోత్సవం జరుపుకున్నాము. అందరూ కూడా బాగా సహకరించారు. ఇలాగే ప్రతి సంవత్సరం అందరి గుళ్ళో కూడా ఇలా ఒత్తుల దీపోత్సవం మంచిగా జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకున్నాము. మన కమిటీ మెంబర్లు కూడా బాగా సహకరించారు. కావున మళ్ళీ ముందు ముందు కూడా మళ్ళీ వీళ్ళందరూ కూడా ఇలా సహకరించి ధర్మాచరణలో నడవాలని ఆ స్వామిని, భగవంతుని, ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శివాయ, జై శ్రీరామ్. మన శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం ప్రకాష్ నగర్ కాలనీలో వెలిసిన శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో, కాశీ విశ్వేశ్వరుని కృపతో ఈరోజు పెద్ద చిన్న భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కలిసి ఈ లక్ష ఒత్తుల దీపోత్సవంని ఘనంగా అలంకరించి అద్భుత ఘటం తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారం, నా కృతజ్ఞతలు. ఇది ఒక చిన్న సంకల్పంతో మొదలై ఇంత వైభవంగా ఈరోజు మనం జరుపుకున్న laksha deepotsava కార్యక్రమం విజయవంతం అయింది. ఇది అందరి కృషి సహకారాలతో అందరూ మధ్యాహ్నం నుండి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క దీపం ఒక జ్యోతిలా వెలిగి కాలనీకి కూడా ఒక వెలుగులా తీసుకొచ్చింది. ఇది పెద్ద చిన్న అందరూ కలిసి చేసిన దీపోత్సవం విజయోత్సవం. అందరికీ నా కృతజ్ఞతలు. మాకు ఇంత అద్భుతమైన దివ్యమైన రూపంతో కాలనీని అలంకరించిన ప్రతి ఒక్కరికి మరియు ఈ సంకల్పం తీసుకొచ్చిన మా పంతులు గారికి, సంపత్ పంతులు గారికి మా కృతజ్ఞతలు. ఈ దివ్యమైన ఆలోచన ఈరోజు ఈ పండుగ జరుపుకున్నాము. ప్రతి ఒక్క సహకరించిన ప్రతి ఒక్క పెద్దలకి కూడా, మా కమిటీ మెంబర్స్ కూడా అందరికీ నా కృతజ్ఞత. ఇది నా ఒక్కని వల్ల అయ్యేది కాదు, ఇది ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో జరిగిన అద్భుతమైన ఘటం.